Guntur, Vijayawada నగరాల మధ్య కృష్ణా నదీ తీరాన రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా భావితరాలకు ఉపయోగపడే విధంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించుకుంటూ నిర్మాణం జరుపుతున్నటువంటి అమరావతి రాజధానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా భవిష్యత్తు తరాలను దృష్టిలో పెట్టుకొని ఆర్థిక పరంగా, పర్యావరణ పరంగా, రవాణా పరంగా అన్ని యాంగిల్స్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ నిర్మాణం జరుగుతుంది. ఇక అమరావతి నిర్మాణ సమయంలో సామాన్య ప్రజానీకంతో పాటు ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, అన్ని వర్గాల ప్రజానీకానికి కొత్త కొత్త పదాలు అనేటువంటివి వినిపిస్తూ ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా సీడ్ యాక్సెస్ రోడ్ అంటే ఏమిటి, గ్రిడ్ అంటే ఏంటి, ఆర్టిలరీ రోడ్స్, కలెక్టరేట్ రోడ్స్, ఇలా కొత్త కొత్త పదాలు వినిపిస్తున్న నేపథ్యంలో అసలు ఈ రోడ్స్ ఎలా నిర్మాణం జరుగుతాయి, వాటిలో ఎలా ఉంటాయి, నార్త్ ఈస్ట్ అంటే ఏంటి, సౌత్ వెస్ట్ అంటే ఏంటి, ఇలా రకరకాలైనటువంటి పేర్లతో వినిపిస్తున్నటువంటి ఈ రోడ్ల నిర్మాణం ఎలా జరుగుతుందనే అంశంపై చార్టర్డ్ ఇంజనీర్ స్పష్టత ఇచ్చారు. రాష్ట్రంలోనే కాదు, ఇతర రాష్ట్రాలకు ఆదర్శంగా నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ అమరావతి నిర్మాణం అనేటువంటి ఎన్నో ప్రత్యేకతలు ఉందంటున్నారు వారు. దాదాపు 217 కిలోమీటర్ల విస్తరణలో నిర్మాణం జరుగుతున్నటువంటి ఈ అమరావతి రాజధానిలో మూడు రకాలైనటువంటి రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయి. Seed access road, artillery roads, అదేవిధంగా ఇంటర్నల్ రోడ్స్, ఇట్లా మూడు రకాలైనటువంటి రోడ్డు నిర్మాణాలు జరుగుతున్నాయి. అమరావతి నగరాన్ని మొత్తాన్ని 13 టౌన్స్గా విభజించారు. అంటే దొండపాడు దగ్గర నుంచి కిష్టాయపాలెం కావచ్చు, మందడం కావచ్చు, ఎర్రబాలెం కావచ్చు, ఏదైనా సరే 29 గ్రామాలని 13 టౌన్లుగా డివైడ్ చేశారు. ఏ గ్రామంలో ఏ రోడ్డు వెళ్తుందనే దానిపై స్పష్టత ఉంది. నమస్తే అండి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మాణం జరుగుతున్నటువంటి అమరావతి రాజధానిలో సామాన్య మానవుడికి కావచ్చు, వ్యాపారస్తులకు కావచ్చు, మిగతా వాళ్ళు ఎవరికైనా కావచ్చు, కొన్ని కొత్త కొత్త పదాలు ఉన్నాయి. అవి ఎవరికి అర్థం కావట్లేదు. Seed access road, arterial road, ఇలా రకరకాల రహదారులకు సంబంధించి కొత్త కొత్త పేర్లు అనేటువంటిది కొంతమందికి అర్థం కావట్లేదు. అసలు ఏంటండి, అసలు సీడ్ యాక్సెస్ రోడ్డు అంటే ఏంటి, ఆర్టిలరీ రోడ్డు అంటే ఏంటి, ఇంటర్నల్ రోడ్స్ అంటే ఏంటండి?
అప్పుడు ఏదైనటువంటి ఇప్పుడు మనం కొత్త అంటే అమరావతి అనేది మనకి కొత్తగా డెవలప్ అవుతుంది. కొత్తగా డెవలప్ అవుతుంది అంటే డెవలప్ చేస్తున్నాం. అంటే ఒక కొత్త సిటీని మనం డెవలప్ చేస్తున్నాం. కొత్త సిటీలో మనం ఎప్పుడైనా సరే డెవలప్మెంట్ అనేది ఎలా ఇనిషియేట్ అవుతుందంటే మంచి రోడ్లతోటి ఇనిషియేట్ అవుతుంది. సో వెడల్పైనటువంటి రోడ్లు అంటే ట్రాఫిక్ మూవ్మెంట్ని బట్టి ఉండేటువంటి రోడ్లు, అంటే ఏ ట్రాఫిక్ ఎక్కడ మొదలయ్యి ఎక్కడి నుంచి ఎలా బయటకు వెళ్తుంది అని దృష్టిలో పెట్టుకొని వచ్చేటువంటి ఈ పేర్లు అనమాట, ఆ రోడ్ల పేర్లు. ముందు కలెక్టర్ రోడ్డు అంటారు. అంటే ఇనిషియల్గా మన ఇంటి ముందు నుంచి బయటకు వచ్చే రోడ్డు కలెక్టర్ రోడ్లు అంటారు. ఈ కలెక్టర్ రోడ్స్ నుంచి వచ్చేటువంటిది ఆర్టీరియల్ రోడ్స్లోకి వస్తాయి. ఆర్టీరియల్ రోడ్లోంచి సీడ్ యాక్సెస్ రోడ్కి వస్తుంది. సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి ఎక్స్ప్రెస్ వేకి వస్తుంది అనమాట.
ఇది కరెక్ట్.
ఇలా ఈ ఒకదాని నుంచి ఒకదానికి ట్రాఫిక్ అనేది మనం ఇనిషియేట్ అయిన దగ్గర నుంచి ఆల్రెడీ బయటికి వెళ్ళడానికి ఉన్నటువంటిది. అంటే ఇప్పుడు మన ఎక్స్ప్రెస్ వేని మనం ఎలా దృష్టిలో పెట్టుకోవచ్చు అంటే, ఆల్రెడీ మన NH 5, NH 9 ఉన్నటువంటి రోడ్లని, ఆల్రెడీ పెద్ద రోడ్లు, మనకు తెలిసిన రోడ్లు, అవి ఎక్స్ప్రెస్ వేస్ కింద మనం కన్సిడర్ చేయొచ్చు. అదే పద్ధతిలో సీడ్ యాక్సెస్ రోడ్డు కూడా మనం ఏదైతే క్యాపిటల్ సిటీ నుంచి మనకు బయటకు వస్తామో దానికి సీడ్ యాక్సెస్ రోడ్లోంచి మనం ఈ రోడ్లో కనెక్షన్ వస్తుంది అనమాట. సో దాన్ని సీడ్ యాక్సెస్ రోడ్ అని పెట్టారు.
అంటే ఓకే,
తర్వాత
గ్రిడ్ సిస్టమ్ అంటే ఏంటి? గ్రిడ్ సిస్టమ్ అంటారంటే ఏంటి?
గ్రిడ్ అంటే ఇప్పుడు మనం నాలుగు వైపులా ఒక టౌన్కి నాలుగు వైపులా ఉండేటువంటి రోడ్డు, దాని మధ్యలో టౌన్ ఉండటము, అలాగా అంటే 90 డిగ్రీస్లో రోడ్స్ ఫామ్ అవటం, దాన్ని గ్రిడ్ సిస్టమ్ అంటాం మనం. అంటే ఒకదానికి ఒకటి పూర్తిగా 90 డిగ్రీల యాంగిల్లో ఉంటాయి అన్నమాట. అంటే నిలువు రోడ్లు, అడ్డ రోడ్లు కూడా ఎక్కడ కూడా వంకర టింకర లేకుండా స్ట్రైట్గా ఉంటూ నలుచదరంగా ఉండేటువంటి దాన్ని, 90 డిగ్రీస్ ఉండేటువంటి దాన్ని గ్రిడ్ సిస్టమ్ ఉన్నట్టు గ్రిడ్ రోడ్.
సరే, ప్లాన్లో కూడా ఎన్, N1, yes లేదంటే ఈస్ట్ వెస్ట్, నార్త్ సౌత్ అనే పదాలతో వాడుతున్నారు. అవి ఏంటండి?
Amaravati is planned city కదండి. అమరావతి అనేది మనం ఇప్పుడు ప్లాన్ చేసి కడుతున్నటువంటి సిటీ. సో వాస్తు ప్రకారం నార్త్ సౌత్ డైరెక్షన్లో ఉన్నటువంటి రోడ్స్ని నార్త్ N1, N2, N3 అని చెప్పి చెప్తున్నారు. అవి పర్ఫెక్ట్గా కరెక్ట్ నార్త్ పాయింట్కి ఉంటాయి అన్నమాట. అలానే ఈస్ట్ టు వెస్ట్ ఉన్నటువంటి రోడ్లు E1, E2, E3 అంటున్నారు అనమాట. ప్రజెంట్ మనం గుర్తించుకుంటానికి ఉన్నటువంటి వరుసలో ఉన్నటువంటి రోడ్లు అనమాట. ఈ ఆర్టీరియల్ రోడ్స్ని ఆ పేర్లతో మనం పిలుస్తున్నాం ప్రస్తుతానికి అనమాట. దీన్ని దృష్టిలో పెట్టుకుని ఇప్పుడు ఈ నార్త్ సౌత్ ఎంట్రీ తోటి గ్రిడ్ సిస్టమ్ తోటి మనం దీన్ని ప్లాన్ చేయడం జరిగిందనమాట. అంటే ఇప్పుడు గ్రిడ్ అంటే ఇట్లాగనమాట. ఇది నాలుగు రోడ్ల మధ్యలో ఉండేటువంటి భాగాన్ని ఒక గ్రిడ్ అంటాం. దీంట్లో ఏంటంటే మనం బ్రహ్మస్థానం అంటాం. వాస్తులో ఏంటి బ్రహ్మస్థానం అని ఒక పాయింట్ ఉంటుంది. అంటే ఏది నాభిస్థానం అంటారు, బ్రహ్మస్థానం అంటారు. ఈ బ్రహ్మస్థానంలో జనరల్గా ఏంటంటే ఏమీ ఉండకూడదు అని చెప్తారనమాట. సో దాన్ని టౌన్ సెంటర్గా ట్రీట్ చేస్తారనమాట. అంటే టౌన్ సెంటర్ అంటే అక్కడ గ్రీన్ స్పేస్ ఇచ్చేసి దాని చుట్టూతో డెవలప్మెంట్ తీసుకొస్తారనమాట. అంటే సెక్టర్ వైజ్ చూసుకుంటే కనుక మధ్యలో ఉన్నటువంటి గ్రీన్ స్పేస్కి, దాని తర్వాత ఈ ఎల్లో స్పేసెస్ అన్నీ రెసిడెన్షియల్ అనమాట. దీని తర్వాత ఉండేది అంటే ఇది కిందకు ఉంటుంది, దీనికంటే హైట్ ఉంటుంది అనమాట. హైట్ ఉండే స్ట్రక్చర్స్ ఇట్లా ఉంటాయి. ఈ మొత్తానికి గ్రీనరీ ఉండేటట్లుగా ఇలా ఈ రోడ్స్ అన్ని ఇట్లా గ్రిడ్ సిస్టంలో ఉండే విధంగా
అంటే ప్రతి గ్రామంలో టచ్ అయ్యే ఏదైనా సరే.
ప్రతి జోన్లో కూడా ఇదే సిస్టంలో ఉంటుంది అనమాట. ప్రతి టౌన్ అంటే మనకి 13 టౌన్స్ ఉంటాయి మొత్తం ఓవరాల్గా అమరావతిలో. ఈ 13 టౌన్స్లో కూడా మేజర్ సిస్టమ్ ఇట్లానే ఉంటుంది అనమాట. ఒక ఒక రిఫరల్ రోడ్డు అవనివ్వండి, ఒక కలెక్టివ్ రోడ్డు అంటారు. ఇట్లా ఏ రోడ్డు అయినా సరే ఒకదానికొకటి టచ్ అవుతూ ఒక కోడ్ తోటి మనం డినోట్ చేయొచ్చు ఈజీగా.
అది ఎలా చూపించండి.
ఇప్పుడు ఇది ఈ గ్రిడ్ అన్నాం అనుకోండి, ఈ గ్రిడ్కి మనం కోడ్ పెట్టాం అనుకోండి, ఈ కోడ్ ఖచ్చితంగా మనం ఎలాగైనా సరే ఇక్కడికే వచ్చి రీచ్ అవుతాం అనమాట. అంటే దీనికి ఒక నొటేషన్ ఏదో ఒక 111వ సెక్టర్ అని అన్నాం అనుకోండి, 111వ సెక్టర్ అంటే ఇది ఈ విలేజ్లో అంటే ఈ మొత్తం ఉన్నటువంటి టౌన్లో ఈ సెక్టర్ ఇక్కడ ఉంటుంది అనేది మనం ఈజీగా గుర్తించవచ్చు. అలానే మనం ఎటు నుంచి ఎటైనా కనెక్ట్ అవ్వడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇది సీడ్ యాక్సెస్ రోడ్ అండి.
ఇంకా
ఇది సీడ్ యాక్సెస్ రోడ్.
అది ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి.
ఇది ప్రకాశం బ్యారేజ్, ఆల్రెడీ ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజ్ ఇది. ఇక్కడి నుంచి మన ఈ రెడ్ కలర్ డాటెడ్ లైన్ అనేది already boundary of the capital city అనమాట. ఇది ఇప్పుడు మన సీడ్ యాక్సెస్ మనకి ఇక్కడి నుంచి ఇక్కడ దాకా అంటే ఈ లొకేషన్ దాకా కూడా ఇక్కడ దాకా అంటే ఇది ఇప్పుడు మన కొత్త బ్రిడ్జ్ వస్తుంది, ఇక్కడ వస్తుంది. ఈ కొత్త బ్రిడ్జ్ నుంచి అవతల భాగం అంతా డెవలప్ చేశారు. ఇప్పుడు ప్రజెంట్ ఈ వెంకటపాలెం నుంచి ఇది డెవలప్ చేయబోతున్నారు అనమాట.
రోడ్ ఎక్స్టెన్షన్ అన్నమాట.
ఇప్పుడు మనం మన ఉండవల్లి పెనుమాక ఆల్రెడీ ల్యాండ్స్ అన్ని వాళ్ళకి ఓకే చేశారని చెప్పుకున్నటువంటి రోడ్డు ఈ రోడ్డు వస్తుంది అనమాట.
అది 60 మీటర్లు.
అది 60 మీటర్ల వెడల్పుతో వస్తుంది. అలానే ఏంటంటే ఒకటి ఉత్తర దక్షిణ ధృవాలకు ఆనుకొని ఉండేదాన్ని ఒక రకమైనటువంటి రోడ్డు, తూర్పు పడమరలు ఆనుకునేటువంటి దాన్ని ఆ డైరెక్షన్ ఉండేటువంటి ఒక రోడ్డు అనమాట. తూర్పు పడమరలు రన్ అయ్యేదాన్ని ఈస్ట్ అని E1 E2 E3 అని, అలానే N1 N2 N3 అని. N1 N2 N3 అనేది మెయిన్ ఆర్టీరియల్ రోడ్స్ వస్తాయి. E1 E2 E3 అనేది ఏంటంటే మామూలు రోడ్స్ ఉంటాయి అన్నమాట. అది అంటే ప్రతిదీ కూడా మన నైబర్హుడ్ నుంచి బయటికి వెళ్ళేది నార్త్ సౌత్ డైరెక్షన్లో రన్ అవుతుంటుంది అనమాట ట్రాఫిక్ అంతా.
అంటే ఇప్పుడు ఇంటర్నల్ రోడ్స్ అనుకోవచ్చు వాటిని.
ఈ మెయిన్ రోడ్స్ అవుతాయి.
Okay.
North south N1 N2 N3 అనేది మెయిన్ రోడ్స్ అవుతాయి.
ఆహాహా.
E1 E2 E3 అనేది ఆర్టీరియల్ రోడ్స్. ఎక్సెప్ట్ ఒక సీడ్ యాక్సిస్ రోడ్ వచ్చేటప్పుడు కూడా ఈస్ట్ వెస్ట్ రన్ అవుతుంది, అది E9 ఏదో వస్తుంది. ఆ రోడ్డు వచ్చేటప్పుడు ఎక్స్ప్రెస్ వే కిందకు వస్తుంది అనమాట.
ఓకే ఓకే ఓకే. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక కిష్టాయిపాలెం ఉందనుకోండి, లేదంటే ఏదన్నా మందిరం ఉందనుకోండి, ఆ రోడ్ ఆ గ్రామాలు టచ్ చేస్తూ కూడా N1 అనో లేకపోతే ఎన్ అలా వస్తూ ఉంటాయా, లేకపోతే సీడ్ యాక్సెస్ టచ్ చేయాలి?
అలా కాదు, ఇప్పుడు ప్రతి ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ సెటిల్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని దాని చుట్టూతో కొత్త రోడ్ సిస్టమ్ వచ్చేస్తుంది.
ఆహాహా.
ఈ జామెట్రీ ప్రకారం కొత్తగా వచ్చేటువంటి రోడ్లోకి ఈ ట్రాఫిక్ కూడా మూవ్ అవుతుంది. ఇప్పుడు ఇందిట్లో మీరు ఇప్పుడు మనం ఆ రోడ్డు ఉన్నటువంటి స్వభావాన్ని బట్టి రోడ్డు వెడల్పు అనేది డిఫైన్ చేస్తారనమాట.
ఓకే.
ఇప్పుడు ఎక్స్ప్రెస్ వే అన్నాం అంటే 60 మీటర్లు వెడల్పు అనమాట, అంటే 200 అడుగుల రోడ్డు. ఆర్టీరియల్ రోడ్డు అంటే 50 మీటర్లు వెడల్పు, అంటే 150 అడుగుల రోడ్డు అనమాట, సుమారు 160 అడుగుల రోడ్డు. సబ్ ఆర్టీరియల్ రోడ్స్ అంటే 40 మీటర్ల రోడ్డు, 130 అడుగులు అనమాట. కలెక్టర్ రోడ్స్ అంటే 25 మీటర్స్, అతి తక్కువ వెడల్పు ఉండేటువంటి రోడ్డు కలెక్టర్ రోడ్స్ అంటారు. అవి ఇవి గ్రిడ్ ఫామ్ చేస్తాయి. Collector roads, sub arterial roads, arterial roads, express ways ఇవి గ్రిడ్ ఫామ్ చేస్తాయి అనమాట. ఇందులో కలర్తో డినోట్ చేశారనమాట ఈ మ్యాప్లో.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ N5 ఉంది, N7 లేకపోతే అంటే ఏ అట్లా.
N5 N7 అనేది మనం ఐడెంటిఫై చేయడానికి మనం పెట్టుకున్నటువంటి నొటేషన్ అండి.
ఓకే. ఓకే.
ఇప్పుడు మనం ఎవరన్నా కనుక అక్కడ పాపులేషన్ ఉన్నట్లయితే ఆ పాపులేషన్ పేరుతోటి మనం పెట్టుకుంటాం కదా. యాక్చువల్లీ ఇప్పుడు అక్కడికి ఏది లేదు కాబట్టి తర్వాత దానికి ఏదో పేరు పెడతాం జరుగుద్ది. ప్రజెంట్ ఏంటంటే నార్త్ నుంచి సౌత్కి వెళ్ళే డైరెక్షన్ ఉన్నటువంటి N1, N2, N3, N4, N5 అని ఇట్లాగా ఈ డైరెక్షన్ ఉన్నటువంటి రోడ్స్ వస్తాయి. ఇలా ఇలా అడ్డంగా రన్ అయ్యే E1, E2, E3 అని ఉంటాయి అన్నమాట. ఈ కలర్ ఇలా డార్క్ ఈ కలర్లో ఉన్నటువంటి ఇవన్నీ కూడా ఎక్స్ప్రెస్ వేస్ ఇవి. ఇవి ఈ రెడ్ కలర్లో ఉన్న మేజర్ ఆర్టీరియల్ రోడ్స్, అంటే ఇవి 50 మీటర్ల రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇవి
సో ఇప్పుడు ఈ మూడిట్లు కీలకమైనటువంటివి సీడ్ యాక్సెస్ రోడ్ అనొచ్చా లేకపోతే అన్ని కీలకం అంటారా?
ప్రజెంట్ డెవలప్ చేసింది సీడ్ యాక్సెస్ రోడ్డు కాబట్టి మనం దాని గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఆల్రెడీ సీడ్ యాక్సెస్ రోడ్డుతో సమాంతరంగా ఈ అవుటర్ రింగ్ రోడ్డు కూడా వచ్చిందంటే ఇంకా అప్పుడు మనకి మొత్తం అన్ని దానికి కనెక్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఆటోమేటిక్గా రోడ్స్ అన్నిటిని కనెక్ట్ చేస్తూ ఉంటుంది
సార్ లాస్ట్ డివైడ్ చేసి
అన్నమాట. 13 ఊర్లు అనమాట, 13 టౌన్స్ లాగా ఉంటాయి. ఆ 13 అంటే 1 2 3 4 అనే ఉన్నాయి ఇప్పటికైతే, పేర్లు ఏం పెట్టలేదు. ఆ 13 నైబర్హుడ్స్కి 13 ప్లాన్లు ఉంటాయి.